మరి చిన్ని కృష్ణారెడ్డి ఇద్దరు కొడుకులు మందికి అన్నదానం వేసావు బామ్మా, ఇంతగానో మన కొడుకులపై. ఎందుకంటే అయిన వారి ఇంటిలోన ఆరు నెలల బ్యాలెన్స్ ఏమి లేని వారి ఇంటిలోన మూడు నెలల బ్యాలెన్స్ అన్నారు బామ్మ. నేను కచ్చరి కాడి పోతాన బామ్మ మన కొడుకుల పైన. ఎందుకు అంటే ఏ తల్లైనా ఆరు నెలల నిద్ర చంపకుంటేనే మన గర్భాన పుట్టిన కొడుకులు బిడ్డలు భూమి మీద బతుకుతారు బా. బామ్మ నేను కచ్చిన కాడికి అట్లా పోయి ఇట్లా అని భార్యతోటి మాట చెప్పేటువంటి ఏటేడు దర్వాజా దాడుకుంటా వచ్చి వచ్చి ఇక్కడే దర్వాజా కడప కాడికి వచ్చి కడప కుడి పాదం కడప పెట్టిండు రాదు. అంబర్ కూడా వినటికి నిన్న నూరెళ్ళు పూర్తి నిండుతున్నాయి. సత్యలోకంలోన బ్రహ్మదేవుడు ఆగజింపక యములోకములోన యముడు కాయ కొరకవాడేరా రాజు రామిరెడ్డికి ఇక గుట్టోల ఊలినాడు ధరణి పైన, గుట్టోల ఊలినాడు ధరణి పైన మహారాజు రామిరెడ్డి రామిరెడ్డి ధరణమాయ రోగం దంచుకొస్తుంది, మిన్నుమాయ రోగం పెంచుకొస్తుంది. అవో దొంగలు తరిమిన సన్నం అవుతుంది. అయ్యో పొయ్య ప్రాణాల మీద ఉన్నాడు కొట్టు విన్నాడుతున్నా రాజు రామిరెడ్డిరా. నాది భార్య చూడాలి సావు నాదైతదా, నేను కొడుకుల చూడాలి సావు నాదైతదా. ఓ బామ్మ కనకవాతి కనకవాతి, ఓ బామ్మ కనకవాతి కనకవాతి, బామ్మ ఇక నేను బతకలేనే ఓ మామో, బ్రతికినన్ని రోజులమ్మా ఓ మామా, నేను భూమి మీద బతకలేనే కనకవాతో. అగోకరి దర్వాజ కాడా ఓ అర్చకీక పెట్టిన కనకవతి నా ప్రాణం పోతున్నదమ్మా.
అమ్మమ్మ కనకవతి దేవి ఇరవై ఒక్క రోజు పురుడు చేసుకున్న బాలంతరాలు పిల్లల పక్కలేసుకొని నిద్ర వచ్చింది. ఆర్చికీక పెట్టిన భర్త మాట విన్నదే బాల. అతిరాకు ఎత్తనన్నాడు నా భర్త మల్ల మర్రి నా ఏమైనా అని దబా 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 దబ మల్ల కచ్చింది బాల. ఓ చేసిన కోడి పిల్ల ప్రాణం ఉన్నంతసేపు కొట్టుకుంటున్న చూడు గట్ల. అయ్యయ్యో కాళ్ళు రెక్కలు లేని కరామండి పక్షులు ధరణి మీద పడిపోయి బాధపడుతండు భరత.
ఎవలేమన్నారయ్యా
ఓనాదో
నీకేమి జరిగినది జరిగినది
నీకేమి జరిగినది జరిగినది
నిన్ను చూడబోతే నాదా ఓ నాదో,
నిన్ను చూడబోతునాదా ఓనాదా,
నాకు భయం కూడా కాబట్టి
అంటేనా
నాకు భయము కూడా కాబట్టనా
ఎలుగల్ని పడుతుంది ఓ నాదా, ఎర్రెర్రి చూపు నువ్వు చూస్తాను,
ఎర్రెర్రి
ఇది ఎవరాది గతిరే ఓ నాదా,
ఎవరాది గతినారే ఓనాదా,
నా ఎంత చేసి పోతాననుకుంటానయ్యా, నీకేమైంది నాదా, నిన్ను చూస్తే నాకు భయం అవుతుంది.
బామా
ఇన్ని రోజులు బట్టి నాదా మనకు పిల్లలు లేరన్న బాధ, ఇవాళ పిల్లలు కలిగినాక నాకేమి పరవా, నా పిల్లలను అల్లారు ముద్దుగా సాదుకుంటున్నా నేనెంతో మురిసిపోయిన నాదా. నాదా నీకేమి జరిగినది ఓ నాదో, చూపెట్ట మారినది మారినది నాదా, నిన్నెవలేమన్నారు నువ్వెందుకు గిట్లయినవు, నీకేమి జరుగుతుంది నాదా, మమ్మల్ని ఎట్లా చేస్తారనుకుంటానవయ్యా.
ఓబామా కనకవాది కనకవాది ఈడుగాని ఈడులోన ఓబామా ఇంత చిన్న వయసులోన ఓబామో నిన్నిడిచి పెట్టి కాదే ఓ బామా
కనకవాదు
అదే ఓబామా
ఎములతోటి పోత ఉన్నా పోత ఉన్నా కళ్ళు మూసుకుంటే ఏడు వేలు ఎములు కనబడి తల్లి బాబా రమ్ము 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 అని బాజ వేసిని నా జీవిని పగిలి తల్లు ఏమిరా రామరెడ్డి గారి తోడి నీకు భూమి మీద ప్రసాదం ఒడిసింది బుక్కెడు నూకలు బాకిలే వంటలు బాబా.
నాదా
ఇవాళ మనకు బ్రాహ్మణేసిన బ్రహ్మముడే దిగిపోతుంది బామా. బట్టలు ఊడంగా బ్రాహ్మణులు చదవంగా అంతమంది చూడంగా పెళ్లి అనే రెండు అక్షరాలతోటి ఒకటైనవే బామా. నా ఏలు పట్టుకుని ఏడు అడుగులు వేసినావు. వేద మంత్రాల సాక్షిగా ధర్మేచ అక్షేచ మోక్షేచ కామేచ నాది చిర్ర మేనంగా నేను మూడు ముళ్ళు వేసినానే ఓ బామో. ఏనాటి రుణ బంధము ఓ బామా, ఈయాడి తోటి బంధము దిగిపోతుంది బామా. అందుకే అన్నారు బామో, భార్యతోటే భర్తకు సుఖము, భర్తతోటే భార్యకు సుఖం అన్నారు బామ్మ.
భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ, భార్య లేని మొగానికి బాధలు ఎక్కువ అన్నరే. ఓ బామ్మో, మన కొడుకులు పోయినవు కొడుకులు పోయినవు మామా, రేపు రేపటికల్లా నిన్ను ఏ కొడుకు దగ్గర తీస్తాడో, ఏ కొడుకు నిన్ను దూరం కొడతాడో బామా. నీ కష్టం నేను చూడద్దనా, నీ సుఖం నేను చూడద్దనా బామ్మో. మన కొడుకులు పోయినవు బామా, ఇక ఇద్దరు కొడుకులారా కొడుకులాలో
కొడుకులను చూడాలనిపిస్తుంది. చివరి కొడుకులను ఎత్తుకొని వచ్చిన ఆడి అనుకున్నది. నా మన కొడుకులు మనడ అమ్మ అని నన్ను వెలిసిన నానా అని నిన్ను వెలిసిందా. ఆ కొడుకుల నోటి పలుకులు మన చెవులతోటి విన్నమా.
బామా.
ఇయ్యాలని ప్రాణం పోతుందన్నవు నానా, నేను పొద్దు ఒడిసే కాడ ఉన్నా మన పిల్లలు కూనమ్మ గురుదులు నాదా. నాకు ఎన్నాడు పొద్దుకు నాదు
ఓ
ఎంత తెల్లారునయ్యా ఓనా నాదా, నీ ప్రాణమైనాక నేను భూమి మీద బ్రతకలేను నాదు.
బామా
నీకు కళ్ళల్ల కనబడేటి ఎవలను పిలిచి ఒక్క మాట చెప్పు నాదా, నీ ప్రాణమైనాక నేను ముండనై ముంగిళ్ళు లేను, అర్రణనై రాజ్యమేలలేను.
బామా
ముండ వచ్చిన కొడుకు ముగుదాడు లేని ఎద్దుతోటి రణ పెంచిన కొడుకు రాజ్యమేలలేడు అని అంటారు. ఎవలతోటి ఒక్క మాట ఓరాదు, ఒక్క మాట చెప్పలేవా
ఓ
ఒక మాట చెప్పలేవా ప్రాణాలా?
నేను రాను నా పిల్లలు రాదలేను నా భార్య, నేను భూమి మీద నుండి నేను పిల్లలు అనుకుంటా, నా వంతుకు నా భార్యనిస్తానని చెప్పు.
బామా
నేను ఎవరితోటి వెళ్ళిపోతా ఓ నాదు, భూమి మీద నువ్వు ఉండి ఓ నా
ఓ
భూమి మీద
నువ్వు పిల్లల దాదుకోవే ప్రాణనాదా.
ప్రాణాలు
భర్త లేని ఆడిదాని బతుకు బదినామన బాను భర్త లేని ఆడు ఇంటికెళ్ళి బయటికి వెళ్ళకుంటే బతుకుతుందా? ఎవరితోటి మాట్లాడి ఏ నిందలత్తయోరా. నేను ఎవరితోటి వెళ్ళిపోతా,
వెళ్ళిపోతా.
భూమి మీద నువ్వు ఉండి పిల్లలను
భూమి మీద నువ్వు పిల్లలను
పిల్లల దాదుకోవే
ఓ నాదో ఈ ఓ మామ కనకవాతి కనకవాతి,
ఓనాడు ఓ బామ్మ కనకవతి కనకవతి
ఈ భర్త మీద నీకు ఇంత ప్రేమ ఉన్నదా బామా? నా ఇసుకు నువ్వు కర్తమైతవా బామ? అందుకే అంటారు వంతకు వచ్చిన గంటము గంతేసిన తప్పదంటారు బామా. అవో పిచ్చిదానివా ఇంటి దానివా బామ? అందుకే నన్ను తెలిసిన పెద్దలు వారి దాని చేతులు అర్థమాగది, మొగోని చేతుల పిల్లలు దగ్గరన్నారు బామ. అవో గుడిలోన దేవుడు ఉంటేనే గుడి శృంగారం, బడిలోన పంతులు ఉంటేనే బడి శృంగారం, ఇంటిలోన ఇద్దరు ఆడ మగలు ఉంటే ఇల్లు శృంగారం అన్నారు బామో. భార్య భర్తలు ఇద్దరు ఇట్లా ఒకవేళ భార్య చచ్చిపోయి భర్త భూమి మీద బతుకుంటే వాడంతేనా మొగోడు. ఎక్కడ కడుపు నిండి తినక ఎక్కడ కాలు దాపుతాడు. ఇంటికి వచ్చి కొడకా నువ్వేమి తిన్నావు, బిడ్డ నువ్వేమి తాగిన మరి పిల్లలు విచారించబోడు ఎంతైనా మొగోడు బామ. అదే ఒకవేళ భర్త చచ్చిపోయి భార్య భూమి మీద బతుకుంటే ఆడిది కొంగు నడుము చుట్టూ కోని కోడి కొట్లాడి తెచ్చి బ్రాహ్మణ్యకు బాసనలు పోను మాది అయ్యకు మంచాలు వేసి జంగాలకు బీడలేసి ఒకవేళ భర్త ప్రేమ యాదిగత్తే తన కడుపున పుట్టిన బిడ్డలు ఉంటే బిడ్డల మీద వేసుకుంటది, కొడుకులు ఉంటే కొడుకుల మీద ప్రేమను వేసుకొని కాలు రెక్కలాడినంత సేపు కైకుల కూల వేసి ఆ కన్న పిల్లలు దాదుకుంటది. తల్లి ప్రేమ కంత గొప్పది భూమి మీద. ఈ బొమ్మ రావే బామ్మ బామ్మ కనకావతి, ఎంత మాట బామ్మ నీకు నోటి గజే వందు బాబా బామ నా వందు సావుకు నువ్వు పోతావు బామా, కన్న తల్లివి బామా భూమి మీద ఉంటే మొయ్య మొయ్యే బామా మొయ్య మొయ్యో బామో పిల్లలు ఉండవు ఓ బాబా మన కొడుకులను బాబా చదువుకుంటావమ్మా.
సాదుకుంటావమ్మా
కొడుకు రారా కొడుక కొడుకు కోటారెడ్డి,
కొడుకురారా కొడుక కొడుక కోటారెడ్డి
కొడుకు రారా కొడుకు కొడుకు కృష్ణారెడ్డి,
కొడుకురారా కొడుక కొడుక కృష్ణారెడ్డి
బాబండే కొడుకు నన్ను బాబండే కొడుక నన్ను విలువలేదు,
నా బండ కొడుక నన్ను పిలవాలేదు
నా బ్రహ్మ కొడుక బ్రహ్మ తీరకబాయి
నా ప్రేమ కొడుక ప్రమాదీయకమాయి
నీ ఆట చూడపోతే పాట చూడకపోతే
ఆట చూడకపోతే పాట చూడకపోతే
ఓ బావా కనకవతిది నువ్వు నా నీతిని పెట్టుకోని ఏడ్చి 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 నీకేమన్నైతే బామా మన కొడుకులాగమైతే బామా కొడుకులు భూమి మీద బతకరు. ఎంత కష్టం వచ్చినా ఎంత నిట్టూరం వచ్చినా కష్టాన్ని ఎల్ల ఓసి కొడుకులు చేస్తారని అందుకే అంటారు బామ్మ మొండి రావి చెట్టు గాలి మొగడంటే బతుకుతుంది. అవో గట్ల నేను కొడుకుల సాదుకుంటానని నాకు మాట గట్ల నువ్వు కొడుకుల సాదుకుంటే బామ్మ రేపు రేపటికల్లా మన కొడుకులు పెరిగి పెద్ద వాళ్ళ బడికి పోతుంటే వస్తుంటే బాతుంటే పోతుంటే వీళ్ళు ఎవరు అంటే అవో రామిరెడ్డి కొడుకులు అంటే మన కొడుకులతోటి నేను చచ్చిపోయినా నా పేరు చిరస్థాయిగా భూమి మీద నిలిచిపోతుంది బామ్మ.
ఆ
ఒకవేళ ఏడ్చి ఏడ్చి నువ్వు ఏదైనా గతి పోతే మన కొడుకులు కొడుకులు ఏదైనా గతి పోతే ఇద్దరితోటి నా వంశం నిర్వంశం అయిపోతుంది. గట్ల సాదుకుంటానని నాకు మాట ఇవ్వు,
ఆడుకుంటానని నాకు మాట
సాదుకుంటానని మాట ఇయ్యేమో.
ఆడుకుంటానని మాట ఇవే బొమ్మ
కట్టుముడి చేసి కట్టుముడి నన్ను చేసిపోతావని
నన్ను చేసిపోతామన్నాను.
కన్న పిల్లల భూమి మీద బతకాలంటే ఎరేకున్నా ఉండి సారి సవరించితే నా గోత్రము కొనియాడితే నా వంశము నా పేరు లోకంలో పిల్లలతోటి సిరిస్థాయిగా నిలిచిపోతుంది. ఈ పిల్లల రాదు మాట నువ్వు బాయన చూసిరు దంటివా నారా. నీ పేరు దక్కాలంటే నేను భూమి మీద బతికి పిల్లల పేరుకునేమన్నా మరణము దగ్గరికి వస్తంటే బామానకు మాట మాట అంటాను. మరణం అంగూలం భర్త కోరిక తీర్చడం నా ధర్మం అనుకున్నది. గాలెంత పెట్టిన ఊగంది మండి రాగి చెట్టు ఎవలేమనుకున్నా నాకేంది నా పిల్లలు బతకాలన్న ఆలోచన ఉండాలంటే ఎవరు పాడుబడ పిలుస్తాను బామ నేను వెళ్ళిపోతాను పిల్లల దారి సవరించుతున్నా అని మాట అన్నవోలే. ఇక భరత శివుని యొక్క కోరికైనా
భరతాశివుని యొక్క కోరికైనా
తీర్చారి వారి ఉండేందుకు
తీర్చారు భార్యను ఉండేందుకు
ఏమి నిందలు వచ్చినా ఓ
ఏ నిందలు వచ్చినానే వనాలు
ఎన్ని బదనాములు వచ్చినానే ఓ
వచ్చినానే ఓ నాదా,
భూమి మీద పిల్లలు పేరు తెత్తా,
భూమిన పిల్లలను పేరుకు తెస్తాయి.
పిల్లల దాదుతానని ఆడి పిల్ల
పిల్లలు చదువుకునే ఆడపిల్ల
భర్తకు మాట కూడా ఇయ్యబెట్టెను,
భర్త మాట కూడా ఎగబెట్టనా,
భర్తకు మాట కూడా విచ్చినాదా.
భర్తకు మాట కూడా ఇస్తదమ్మా.
ఇద్దరు కొడుకుల ముఖం పెరుగ చూసిన భార్య ఎప్పుడు మాట ఇచ్చిందో భార్య ఒరిలోన ఒరిగిండు. హరో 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 అని కన్ను మూసిండు కారాదు రామిరెడ్డి.
మరణమయ్యే ముందు భూమి మీదకి వచ్చిన ప్రతి జీవికి మరణం అనేది తప్పదు. కానీ ఆ భగవంతుని పిలుపులు వచ్చినాడు పోవాలి. మనకై మనము మరణానికి సిద్ధపడితే అది సావనబడదు, శరణనివ్వాలన్నది. భూమి మీద భగవంతుని పిలుపు అందేదాకా ఆరాటపడి పోరాటపడి పిల్లల పేరు దెమ్మని మాట తీసుకొని మరణమైండు భర్త. ఇద్దరు ఇళ్ళ పట్టుకొని భర్త మీద పడి ఓ ఆడివిల్ల గొల్లెత్తినప్పుడు ఇరుగు పొరుగు దాపు దాయి ఊరంతా ఏరిపాటైతేనే ఉన్నది. ఊరు ఊరంతా ఏకమై వచ్చిండ్రు. అయ్యో రాఘవ, ఎంతో సంబరంగా పురుడు పురుడైన పురుడు చేసుకున్నదైన పురుడు వీళ్ళ కైరాలేదా, పిల్లలు పుట్టిన తండ్రి గండానా. లోకులంటే కాకులు ఎన్నో తీరులు అనుకుంటారు. అన్నోళ్ళు నా వాళ్ళే, అననోళ్ళు నా వాళ్ళు. నా భర్త గండాన పిల్ల పుట్టిన పిల్లలు నేను దూసరించుతనా? ఎవరి ఆయుసు ఎక్కడున్నదో వారికే తెలియదు. అక్కడికి పోతే ప్రాణం పోతుందాట అని తెలిస్తే ఎక్కడికి ఎవరన్నా పోతారా? ప్రాణం పోయే కాడికి పంతం పడిపోను పోతుందాట. కానీ తెలియక మానవుడు కొడుకు అక్కడ పోకపోతే బతుకురా అంటారు. ఆ లోకమంతా ఏమనుకుంటారు, ఎన్నో తీరులు అనుకుంటారు. అన్నోళ్ళు నా వాళ్ళే, అననోళ్ళు నా వాళ్ళే అనుకున్నది. అందరు కూడి అవ్వా చుట్టాలు లేరా, బంధువులు లేరా, ఇది మీ ఊళ్ళో ఉన్నోళ్ళే చుట్టాలనుకో బంధువులు అనుకోమ్మా అని ఒక బుద్ధిమంతుడు, ఒక పెద్ద మనిషి, తన కింద మంత్రి. ఆ పెద్ద కొడుకు కోటరెడ్డి ఇరవై ఒక్క రోజు పిల్లగాన్ని ఎత్తుకొని ఒట్టి కట్టి ఆ చోట వేసి, అయ్యా ఇక మన రాజుకి ఇక్కడ ఇల్లు రేవు ఎయ్యరు అని అన్నాడు.
పచ్చి కట్ట పట్టుకొని పేడకు
అట్టి కట్టంగా పచ్చి కట్ట పేడ పట్టుకొని ప్రయాణం చేయంగా చింతయి చెక్కలు, శ్రీగంధపు శాఖలు, మామిడి చెక్కలు, మరి మెంతు శాఖలతోటి గంధపు చెక్కలు కట్టం పెడుతున్నారు. తిరిగి తెలుగు మాట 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 డప్పు సప్పులు లేగుతున్నాయి. పేడలు సిద్ధం చేసిండ్రు.
కుమ్మరండి
అన్ని తీరు సౌదాలు తెచ్చిండ్రు, మౌనంగా పేడ కట్టిండ్రు. గోవింద గోవిందని ఇంకా ముత్తైదును ఊదిచ్చినట్టు ఊదించి పేడ వండవచ్చు. ఇక పేడ కోకండి నలుగురు పశుబాలు నెత్తుకోని పండు పట్టి మంత్రి వీరని ముందు నడవంగా అలలా గోవింద నన్నారమ్మ పేడలేవారే
నెత్తినారా గోవింద నరమ్మ
నలుగురు మొయ్యంగా పదుగురు చూడ
చూడంగా నలుగురు మొయ్యంగా
అష్టమ్మ ప్రజలైన అరుగులకి చూడబట్టి అష్టమ్మ ప్రజలైన
అరుగురెక్కి చూడబట్టి ప్రజలైనా.
అష్టమ్మ ప్రజలైన అరువులకి చూడవచ్చని అష్టమ్మ ప్రజలైన
కోటమ్మ ప్రజలంతా దేవుడో ఓయమ్మ
రామ రామ అయోధ్య పతి రామ రామ నువ్వే రామ.
కోటమ్మ ప్రజలు కొమ్మలెక్కి చూడబట్టిరి, అష్టమ్మ ప్రజలు వరుగులెక్కి చూడబట్టిరి. కోరికుత్తరాన వరకిల్ల గడ్డకు మూడు బాటల రేవు చూసి దించి దింపుడు గల్లము చేసి ఆ దించి దింపుడు గల్లం కల్లాము చేసినారు. దించి దింపుడు గల్లం
దింపుడు పొడిగల్ల కళ్ళ చేసినారు దింపుడు పొడిగల్ల.
దించి దింపుడు గల్లం చేసిన వాళ్ళు ఆముదాలు మార్చుకొని మరల గోవిందంట వరకిల్ల గడ్డ కచ్చి ఒలంపూరి మూడు చుట్టూ తిరిగిర్రు.
అబ్బా మరొకసారి
పనుడు రేవుల పేడ దించిర్రు. కట్టెల్ల కట్టెను పిడికల్ల పిడికను ఎత్తంటే పిలగాన్ని ఎత్తుకుపోయి నీళ్ళ ఎత్తడాలకు కట్టెల్ల కట్టాయనమ్మా. ఇరవై ఒక్క రోజు పిలగాని తోటి కొరివంటి పెట్టితే బరబర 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 కట్నం కాలుతూనే ఉన్నది. ఆడిపిల్ల భర్తకిచ్చిన మాట కొరకు నీళ్ళ రేవుల నీళ్ళ ఇంటికి వచ్చే భర్తలే నీళ్ళు దేవుడు నేను గుడి సన్నముగా కొడతాను. నాదా నన్ను ముడిలేని కట్టు పెట్టినవా, అవో నడిలేని మోపు చేసినవా, పిల్లల బరువు బాధ్యత నా మీద పెట్టిపోదు. ఒక రోజు రెండు రోజులు మూడో రోజు నాడు ముందుకు పక్షి పెట్టి, ఐదో రోజు నాడు అంది పక్షి పెట్టి, తొమ్మిదో రోజు నాడు వాడి బిడ్డ తినమని ముట్టించి, పదో రోజు నాడు సౌరపరుడు, పదకొండు రోజు నాడు భర్త పేరు మీద పరలోక క్రియలు చేసి సాలన్నదానం అన్నదానం ఊరందరి విడిచి భర్త పేరు మీద భర్త ఆత్మతృప్తి కొరకై అవ్వంగా భర్త కర్మకాండం చేసింది. ఆ తల్లి కనకవాది దేవి ఎంత గాలి పెట్టినా మొండి రాగి చెట్టు ఊగదు అంట. అన్నోళ్ళు నా వల్లే అననోళ్ళు నా వల్ల గిట్టంటవా గట్టంటవా అని ఎదురు మాట్లాడితే లావటి లంజం ఉందా లొల్లు దౌడాలు తీరు అని అంటారు. ఇన్న అయినట్టుగా పిల్లలు చదువుతున్నారమ్మా రారా, ఆ పిల్లలు పెంచుతున్నారమ్మా రారా.